మరి నిన్న కాంగ్రెస్ పార్టీ రైతు సంబరాలు చేసుకోవడం జరిగినది. రైతు సంబరాలు దేని కొరకు చేసుకుంటున్నారో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకసారి చెప్పాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి నిన్న సంబరాలు అని అంటే రెండుసార్లు రైతు బంధు ఎగగొట్టేసి ఇచ్చిండ్రు. ఇప్పుడు మరి ఎలక్షన్ వస్తున్నదని చెప్పే ఉద్దేశంతోనే మరి రైతు బంధు నాటకం ఆట ఆడడం జరుగుతున్నది. మరి ఇంతకు మునుపు కూడా మనం చూసినాం, రెండోసారి రైతు బంధులు ఎగగొట్టి మరి అప్పుడు ఎంపీ ఎలక్షన్లలో మరి రైతు బంధు ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్లలో ఉన్నాయి కాబట్టి రైతు బంధు ఇవ్వడం అనేది జరుగుతున్నది. మరి ఆనాడు కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు మరి పోయినసారి ఎందుకు 4 ఎకరాల దాకానే ఆపేసినావు, అంతకుముందు అసలే ఎందుకు ఇయ్యలేదు, మరి ఇప్పుడు ఎందుకు అందరికీ రైతు బంధు ఇస్తున్నావు? మరి ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు చెట్లకు, చేమలకు, ఫంక్షన్ హాళ్లకు, ఏమేమి గుట్టలకు, రాళ్ళకు అని ఇచ్చిందని నన్ను. మరి ఇవాళ నువ్వు దేని ప్రకారం ఇస్తున్నావు? మరి ఇంతకు మునుపు నీకు ఈ లిస్టు దొరకలేదా? పోయినసారి 4 ఎకరాల దాకానే రైతు బంధు ఎందుకు ఇచ్చినావు? ఇలా ఎలక్షన్లని ఉన్నాయని చెప్పి రైతులను ఏ విధంగా కానీ మభ్యపెట్టాలా? మరి ఎలక్షన్లలో అయితే ఎట్లయితే నువ్వు 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కినావో, మరి ఇవాళ కూడా గద్దెనెక్కాలా, లోకల్ బాడీస్లలో ఎలాగైనా కైవసం చేసుకోవాలా, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు అని చెప్పి నువ్వు ఒక నాటకం ఆడుతున్నావు. కానీ ఇలా పబ్లిక్ ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఎందుకొరకనంటే ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ, చిన్న ఆయన కాడికి వెళ్ళి పెద్ద పెద్ద మనిషి దాకా అడిగినా కానీ ఈ ప్రభుత్వం అంత లుచ్చ ప్రభుత్వం. నాకు సంవత్సరం వచ్చి దాదాపు 70 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ ఇంత లత్కోర్ ప్రభుత్వాన్ని కూడా మేము ఎన్నడూ కూడా చూడలేదు. మరి ఇలా చూసుకుంటే ఏ రోజైనా కానీ రైతుకు మరి మీరు డబ్బులు ఇచ్చి మరి ఎలక్షన్లలో ఓట్లు అడగతందుకు వస్తామని అనుకుంటున్నారు. కానీ ప్రజలు మీకు ఇప్పుడు బుద్ధి చెప్తారు. ఎందుకొరకనంటే లోకల్ బాడీస్ ఎలక్షన్లలో మేము తప్పిపోయిన మళ్ళీ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు కూడా వేస్తే ఇప్పుడు కూడా అట్లే విధంగా ఓటేస్తే మర్రా వచ్చే కూడా ఇప్పుడు 3 సంవత్సరాలు, ఇప్పుడు 2 సంవత్సరాలే రైతు బంధు 2 సార్లు కొట్టిండు. ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి 3 సంవత్సరాలలో ఒక్క రైతు బంధు కూడా రాదు అని ఒక డిసైడ్ అయినారు రైతులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని మనం ఏమైనా గెలిపించినట్టయితే ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ ఈ రైతు బంధు వస్తుంది, మళ్ళీ మనకి ఎన్నడూ కూడా రైతు బంధు రాదు. ఇవాళ మరి మీరు ఆనాడు కౌలు రైతులకు పైసలు ఇస్తామని చెప్పిండ్రు, ఆ కౌలు రైతులను ఎగగొట్టేసి ఇచ్చిండ్రు, పైసలు ఇస్తామన్నారు, అది ఎగగొట్టేసి ఇచ్చిండ్రు. రుణమాఫీ కూడా మీరు ఒక్కనాడు కూడా ఒక్క రైతు కూడా ఇలా సంతోషంగా లేడు. ఒక్కొక్క గ్రామంకి వెళ్తే ఒక చారాన రుణమాఫీ చేసి బారాన చెప్పుకునే ఘనత మీది. మరి ఏ ఊర్లోకి వెళ్ళినా కానీ మనం అడుగుదాం, మీ ఎందరు మందికి రుణమాఫీ అయిందని కూడా చెప్తే ఒక ఊళ్ళో 20, 30, 30, 40 మంది కన్నా ఎక్కువ రుణమాఫీ కాలేదు. మరి ఇలా మీరు ఏ ముఖం పెట్టుకొని మరి ఇలా మీరు రైతు సంబరాలు చేసుకుంటున్నారని నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా. ఇంకా కూడా ఇట్లనే కూడా మీరు ఎన్నటికన్నా రైతు బంధు ఒకవేళ రైతులకి నేరుగా ఇవ్వకుంటే మేము కూడా జోగురామన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలను ఎక్కడికక్కడ అడ్డుకొని రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.